హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యారెట్ శనగపప్పు తాలింపు. ఈ క్యారెట్ శనగపప్పు తాలింపు ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ శనగపప్పు తాలింపు తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా తాలింపు తయారు చేసుకోవడానికి ఇక్కడ నాలుగు క్యారెట్లు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే చిన్న కప్పు దాకా శనగపప్పు తీసుకుని నీళ్లు పోసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కుక్కర్లోకి తీసుకుందాం. అలాగే నానబెట్టుకున్న శనగపప్పును కూడా కుక్కర్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే ఈ క్యారెట్ శనగపప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు తాలింపు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు తలగొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, స్పూనున్న దాకా మసాలా కారం వేసుకోవాలి. ఈ క్యారెట్ శనగపప్పు తాలింపుకు మసాలా కారం కానీ, కొబ్బరి కారం కానీ, పప్పుల పొడి కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. మసాలా కారం వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్ శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కారం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పదిహేను నిమిషాల పాటు వేగించుకోవాలి. చూపిస్తున్న విధంగా క్యారెట్ శనగపప్పు తాలింపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తయారు చేసుకుని క్యారెట్ శనగపప్పు తాలింపు రైస్లోకి, చపాతీ, పుల్కాల్లోకి కూడా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.